నమస్తే అమ్మ. మరేంటి 1631 రోజులుగా అలుపెరగని ఉద్యమం చేశారు. మరి అప్పుడు శంకుస్థాపన చేసిన తర్వాత మీరు ఎలా ఫీల్ అయ్యారు? మళ్ళీ ఈరోజు పునఃశంకుస్థాపన కార్యక్రమం మళ్ళీ మోడీ చేతుల మీద జరగటం ఎలా అనిపిస్తుంది అమ్మ అమరావతి రైతుగా మీకు?
అమరావతి రైతుగా ఎలా అనిపిస్తుందంటే, పుట్టిన పిల్ల కనుక బతికిద్దో బతకదో అని అనుకుంటే ఊపిరి జలుపుకుంటుందో చూసా, అలా బిడ్డకు ఊపిరి వచ్చింది అనే ఒక పండగ వాతావరణం వచ్చింది. అమరావతి రైతులంటే వ్యాపారం కోసం భూములు ఇవ్వలా, ఇది అభివృద్ధి కోసం చంద్రబాబు నాయుడు గారు హైదరాబాద్ను బాగానే బాగు చేశాడు, అలానే ఇక్కడ కూడా అమరావతి అనేది బాగు చేస్తాడు అనే ఒక ఆశతో ఇచ్చారే కానీ ఇది వ్యాపారం కోసం ఇవ్వలా. వచ్చిన 5 సంవత్సరాలు ఎలా జరిగిపోయిందో మనకు తెలియకుండానే 5 సంవత్సరాలు గడిచిపోయినాయి. గత 5 సంవత్సరాలు ఎలా గడిచిపోయినాయి అంటే విధ్వంసంతో గడిచిపోయినాయి. ఆ విధ్వంసం అనేది ఎందుకు వచ్చిందంటే వాళ్ళకు ఎద్దులు ఎద్దులు పోట్లాడుకొని లేగల కాళ్ళు దొక్కుతాయి అంటారు చూసా. రాజకీయ నాయకులు ఒక రాజకీయ ఊబిలో అమరావతి రైతులు అనేవాళ్ళు చిక్కుకుపోయారు. ఆ చిక్కుకుపోయిన అమరావతి రైతులు మళ్ళీ వాళ్ళ రోజున పండగ వాతావరణం ఎందుకు వచ్చిందంటే, మేము ఆడవాళ్ళము మగవాళ్ళము కలిసి మేము భూములు ఇచ్చింది మన హైదరాబాద్ నుంచి తరిమేశారు. ఆంధ్రప్రదేశ్కి మనకి రాజధాని అనేది లేదు, మనం తీసుకుంది 25 సెంట్లు, 75 సెంట్లు ప్రభుత్వానికి ఇచ్చాము, మనం అన్యాయం అయిపోతున్నాము భూములు ఇచ్చని చెప్పి మేము రోడ్డు ఎక్కిన దగ్గర నుంచి అమరావతి నుంచి పాదయాత్రకు బయలుదేరితే ఏమని అన్నారో తెలుసా అప్పుడు రాజకీయాలు? ఏంటి మీకు రాళ్ళు వేస్తారన్నారు. రాళ్ళే ఇలా మాకు వెనకేమో పూల జల్లు, ముందు పూల జల్లు, వెనక వాన జల్లుతోటి మేము ఆ తిరుపతి పాదయాత్ర చేసాము. తర్వాత మళ్ళీ అరసవల్లి పాదయాత్రకు పోతే బాటిల్స్, విధ్వంసము, రాళ్ళు అన్నిటినీ కూడా ఎదుర్కొన్నాం. మనం భూమి ఇచ్చిన దాంట్లో నిజాయితీ ఉంది, ఆ నిజాయితీయే మన్ని అకర శిఖరాలకు చేరుతుంది అనే ఒక దృఢ సంకల్పంతో మేము బయలుదేరాము. ఆ బయలుదేరటము ఇవాళ వరకు కూడా 5 సంవత్సరాలు అరాచకంగా మాట్లాడిన వాళ్ళందరినీ నోర్లు ఆకట్టుకుంటా మీడియాలతోటి, ఆ మీడియా అనేది లేకపోతే ఇవాళ 30 సంవత్సరాలు కూడా మేము అమరావతి వరదలోనే పోయేవాళ్ళం. కానీ ఇవాళ ఆంధ్రప్రదేశ్లో ఉన్న జనమంతా జనాన్ని గొర్రెలు అంటారు, గొర్రెలు కాదు, సరైన సమయంలో సరైన నిర్ణయం తీసుకొని ఒక చూపుడు వేలుతోటి నువ్వు 11 సీట్లకు వచ్చావు, 22 సీట్లకు వచ్చావని వాగిన చంద్రబాబు గారిని ఇవాళ అదే నీకు 11 సీట్లు ఇచ్చి ఇంటికి పంపించారంటే ఆంధ్రప్రదేశ్ జనం ఏ విధంగా ఉండారనేది ఒక జగన్మోహన్ రెడ్డి ఇవాళ ఈ ప్రజలను చూసి సంకురాత్రి కూడా మేము ధర్నాల్లోనే చేసుకున్నాము, దసరా కూడా ధర్నాల్లోనే చేసుకున్నాము, ఆఖరికి శివరాత్రి కూడా మేము ధర్నాల్లోనే చేసుకున్నాము. ఇవాళ రోజున ఆ పండగలన్నీ ఒకేసారి వస్తే ఎలా సంతోషంగా ఉంటుందా? పుట్టిన బిడ్డకి 10 నెలలు ఎదురు చూస్తే బిడ్డ పుట్టి ఆనందంగా తల్లి ఎత్తుకుంటుంది. కానీ మేము 5 సంవత్సరాలు మేము పడిన నరకం పగవాళ్ళకు కూడా వద్దు.
అమ్మ, ముఖ్యంగా ఈరోజు పునఃశంకుస్థాపన కార్యక్రమానికి జగన్ గారికి ఆహ్వానం కూడా అందించారు, కానీ ఆయన రాలేని పరిస్థితి. దీని గురించి ఏం చెప్తారు?
ఆయన రాలేకపోయాడంటే నేను 30 ఏళ్ళు చంద్రబాబుకి ఇల్లే లేదు, నేను ఇల్లు కట్టుకున్నాను అని చెప్పాడు ఆయన. ఆయన చెప్పాడు. కానీ ఇవాళ ఏమైంది, ఆయన ఇల్లు కట్టుకుంటానికి శంకుస్థాపన చేసి అమరావతి రైతులు అంటే ఏంటో, అమరావతి రైతులు సత్తా చూసేటప్పటికి ఆయన పారిపోయి ఇంట్లోనే కూర్చున్నాడు, ఆహ్వానం పోయినా కానీ. ఇవాళ ఇలా పండగ వాతావరణం చూడటానికి ఆయన కళ్ళు లేవు. ఆయన ఏం చేసినప్పుడు, రాజశేఖర్ గారు ఉన్నప్పుడు ఏం చేసినప్పుడు కూడా ఆయన చేసేవాడు. కానీ ఇవాళ ఆయనకు చూడటానికి కళ్ళు లేవు. ఈ పోలీస్ వ్యవస్థ అయినా ఇంకొక వ్యవస్థ అయినా కానీ ఇవాళ రాజధానికి భూములు ఇచ్చిన వాళ్ళు నడుం బిగించి ముందుకు పోయారంటే ఇది మన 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 రాష్ట్రం బాగుపడాల. మేము ఒక్కళ్ళమే కాదు, ఆంధ్రప్రదేశ్లో ఉన్న ప్రతి వాళ్ళు బాగుపడాల. ఆంధ్రప్రదేశ్లో ప్రతి వాళ్ళు రాజధాని వరదలో కొట్టుకుపోతుంది అని ఒక్క చూపుడు వేలు చూపించారు, ఆంధ్రప్రదేశ్ని కాపాడారు. ఇతర దేశాల్లో ఉండేవాళ్ళు కూడా మొత్తం కూడా ఆంధ్రోడు సత్తా ఏందో చూపించారు.
అంటే కేంద్రం రాష్ట్రం సపోర్ట్తో అమరావతి ఖచ్చితంగా 4 సంవత్సరాల్లో డెవలప్ అయ్యే పరిస్థితి కనిపిస్తుంది అంటారు, నమ్ముతున్నారా?
4 సంవత్సరాలు అక్కర్లేదయ్యా, ఆయన చేసిన 5 సంవత్సరాల్లోనే బోల్డ్ అన్ని రోడ్లేంటి, బిల్డింగులు ఏంటి మొత్తం అయినాయి. అప్పుడు తాత్కాలికం అన్నది తప్పు లేదు. ఒక ఇల్లు కట్టుకునేటప్పుడు మనం సిమెంట్ కట్టలు వేసుకుంటానికి ఒక ఇల్లు కట్టుకుంటాం. అలానే తాత్కాలికం అన్నాడని చెప్పి ఆయన తప్పుడు ప్రచారం చేశారా. కానీ తాత్కాలికం అంటే ఏదన్నా ఒక ఇల్లు కట్టుకుని ఆయన ఏం చేస్తాడు, ఒక సిమెంట్ కట్టలు వేసుకుంటానికి ఒక రేకులు ఇల్లు కట్టుకుంటాడు. అలానే చంద్రబాబు గారు తాత్కాలికం అన్నాడు. ఆ తాత్కాలాన్ని పట్టుకొని అన్నీ ఏమి లేదు అక్కడ అమరావతిలో ఏముంది, ఒకడేమో ఎడారి, ఇంకొకడేమో శ్మశానం అని ఆ రైతులంట కద్దరేసుకోకూడదంట. మీరు లెగితే జనం మీద బతికే రాజకీయ నాయకులు మొత్తమే మీరు కద్దరేసుకోవచ్చు. మా కష్టంతో మా తాతల తండ్రుల నాడు పండించిన భూమిలో డబ్బులు పెట్టి మేము కద్దరేసుకోకూడదా? ఎవడో దువ్వాడ సీనంట వాడు అన్నాడు. మమ్మల్ని పాదయాత్ర అయిపోయిన తర్వాత ఆడోళ్ళు మందు తాగుతున్నారు అన్నాడు. ఈడు పెట్టిన రేట్లకి మగవాళ్ళకే దొరకపోతుంటే ఇంకా ఆడవాళ్ళకి ఎక్కడ దొరికిద్ది? మనం ఆంధ్రాలో ఉండామా పాకిస్తాన్లో ఉండామా మందు తాగటానికి? సిగ్గు లేని వాళ్ళు ఎన్నన్నా కానీ మేము దడిసిందే లేదు. మేము రోడ్లు ఎక్కాము, మా అమరావతిని మేము సాధించుకున్నాము, దేంట్లో కూడా తగ్గేదే లేదు.